చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ప్రతిరోజు ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలోని ఏదో ఒక చోట ఏనుగులు తమ దాడుల వేటను కొనసాగిస్తుండడంతో స్థానిక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ముందుగా పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని పెద్దవంక నుంచి బయలుదేరిన 12 ఏనుగుల గుంపు కల్లూరు గంటావారిపల్లి రోడ్డును దాటుకుని కల్లూరు జడ్పీ ఉన్నత పాఠశాల మీదుగా పాతపేట సమీపంలోకి చేరుకున్నాయి. కల్లూరులోని రఫీ, నవాబ్ సాహెబ్, రామకృష్ణకు చెందిన రామిడి చెట్లను, రాతి కూసాలను ఏనుగులు ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి అవి కల్లూరు సదుము రోడ్డును దాటుకుని పూరేవాండ్లపల్లి వద్దకు చేరుకున్నాయి. పూరేవాండ్లపల్లికి చెందిన రైతులు గుర్రప్ప, వెంకటస్వామి, ప్రభాకర్, వెంకటేష్, కల్లూరుకు చెందిన రైతు షబ్బీర్కి చెందిన వరి, అరటి, కొబ్బరి పంటలను ఏనుగులు ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి ఆవుల పెద్దిరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకుని ప్రసాద్, బాలకృష్ణ, నడిపన్నకు చెందిన వరి పంటను కూడా ధ్వంసం చేశాయి. గౌరిశెట్టివారిపల్లిలోని రైతులు ఉషారాణి, నరసింహులకు చెందిన వరి పంటను ఏనుగులు తొక్కి ధ్వంసం చేసినట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏనుగులు గుంపు వచ్చిన మార్గంలోనే అడవిలోని పెద్ద వంక వద్దకు చేరుకున్నట్లు వారు పేర్కొన్నారు. మంగళవారం పగలంతా పశ్చిమ విభాగం అడవిలోని పెద్దవంక సమీపంలోనే ఏనుగులు తిష్టవేసినట్లు ప్రజలు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప ఏనుగుల బెడద తీరేలా లేదని వారు ఆవేదన చెందుతున్నారు. ప్రతి ఒక్కరోజు మండలంలోని ఏదో ఒక చోట పంటలపై ఏనుగుల గుంపు దాడులు చేస్తూనే ఉందని, దీంతో స్థానికంగా ఉన్న రైతులు తీవ్రంగా ఆర్థికంగా నష్టపోతున్నారని వారు ఆవేదన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ గజరాజులను దూర ప్రాంతాలకు తరిమేయాలని ఈ సందర్భంగా పులిచెర్ల మండలంలోని రైతులు పదే పదే కోరుతున్నారు.